నమస్తే, welcome to KTV news. ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామని రాష్ట్ర రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. బుధవారం ఆయన అన్నమయ్య జిల్లా గాలివీడు మండల కార్యాలయంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని తెలిపారు. డిసి ద్వారా 16,500 ఉద్యోగాలు ఇచ్చామన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద 646 లక్షల మంది రైతులకు 7,000 కోట్లు అకౌంట్లలో జమ చేయడం, ఇచ్చిన హామీలన్నీ వచ్చే 3 సంవత్సరాలు అమలు చేస్తామని, ప్రతిపక్ష ప్రభుత్వం మీద బురద చల్లకుండా అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రైతు లోకానికి ఒక పర్వదినం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రైతులకు ఏదైతే చెప్పామో అన్నదాత సుఖీభవ కింద, అలాగే పిఎం కిసాన్ సేవ కింద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత రిలీజ్ చేయడం జరిగింది. సుమారు 46 లక్షల మంది రైతులు దీనివల్ల లబ్ధి పొందుతా ఉన్నారు. విడిచిన ఒక గంటలోనే సుమారుగా 46 లక్షల అకౌంట్లలో 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. రైతులు పక్షపాతి అని చెప్పే గత ప్రభుత్వంలో రైతులు నడ్డి విరిస్తే, మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏదైతే రైతులను ఉద్ధరిస్తామని చెప్పామో, రైతుల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పామో, అదే విధంగా ఈరోజు ఆగస్టు దినాన 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. మరొకసారి రెండో విడత 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. ఇది కూడా కనపడని ఈరోజు ప్రతిపక్షాల్లో ఉన్నవారు మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వంలో రైతులకు ఎక్కడైనా మేలు జరిగిందా అని అడుగుతున్నా. మీ ప్రభుత్వంలో ఒక పెండింగ్ ప్రాజెక్టుకు 10,000 రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడైనా మీరు పనిచేశారా అని అడుగుతున్నా. పోలవరాన్ని పక్కదారి పట్టించారు, అమరావతిని అక్కడే ఆపేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎక్కడ సంక్షేమం విషయంలో, అభివృద్ధి విషయంలో ఎక్కడా రాజీ పడలేదు. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఏవైతే స్కీములు చెప్పామో ఒక్కొక్కటిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందిస్తున్నాం. ఆ రోజు పెన్షన్ పథకంలో సమూలమైన మార్పులు తీసుకొని వచ్చాం. 4,000 రూపాయలు ఒక్కొక్కరికి పెన్షన్ ఇస్తామని చెప్పాం. పెన్షన్ తూచా తప్పకుండా 1వ తారీఖున ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నాం. అలాగే మీ ప్రభుత్వంలో 5,000 రూపాయలు ఇచ్చి చాలీ చాలని జీతాలతో వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వస్తే, మా ముఖ్యమంత్రి గారు 16,500 ఉద్యోగాలు తీసుకొని వచ్చి డిఎస్సి ఏర్పాటు చేసి సగటున ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే విద్యావంతులు ఉంటారో వారికి సుమారుగా 40,000 జీతంతో టీచర్ ఉద్యోగాలు ఇప్పివ్వడం జరిగింది. ఆ రోజు ఇసుక పక్క రాష్ట్రాలకు తరలిపోతా ఉంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న లబ్ధిదారులందరికీ ఫ్రీ ఇసుక ఇస్తున్నాం. ముఖ్యంగా చదువుకునే పిల్లల కోసం ఈ వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొని రావాలనే ఓ దృఢ నిశ్చయంతో లోకేష్ బాబు గారు హెచ్ఆర్డి మంత్రిగా స్కూల్ బ్యాగు నుంచి వేసుకునే బూట్ల వరకు ఎక్కడ రాజీ పడని విధంగా నాణ్యతతో కూడిన భోజనం కాడి నుంచి వాళ్ళు వేసుకునే బట్టలు, బుక్కుల వరకు ఎక్కడ చిత్తశుద్ధి లోపించకుండా ఈ రోజు ఇస్తా వస్తున్నాం. 13,000 రూపాయలు సుమారు 64 లక్షల మంది చదువుకునే విద్యార్థి విద్యార్థినుల కోసం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు చెప్తున్నాం, రైతులు రాష్ట్రంలో ఉన్న ఎక్కడ పోయినా కూడా అన్నదాత సుఖీభవ స్కీమ్ గురించి చెప్తున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 6,000 రూపాయలు ఇస్తామని చెప్పారు పిఎం కిసాన్ కింద. వాళ్ళు 3 విడతలుగా 2,000, 2,000, 2,000 రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశారో 6,000 రూపాయలు ఇస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో 14,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఇప్పటికే రెండో విడత ఈ రోజు జమ చేయడం జరిగింది. మూడో విడతను కూడా వచ్చే ఏప్రిల్ మాసంలో ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రతిపక్షాలకు ఒకటే చెప్తున్నాం, ప్రతిపక్షాలు ఎక్కడైనా రాష్ట్ర ప్రజల మీద మమకారం ఉంటే మీరు ప్రతిపక్ష హోదా కూడా తక్కలేదు, ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయండి. అంతే తప్పక పాలక పక్షంలో ఉన్న మాకు ఎక్కడ బురద జల్లే పరిస్థితి తీసుకొని రావద్దండి. మేము ప్రజల పక్షాన పనిచేస్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళు లాంటివి. ఈ రెండు జోడు గుర్రాలను తప్పకుండా ముందుకు తీసుకొని పోయే లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా రేపు రాబోయే 3.5 సంవత్సరంలో ఏవైతే మేము చెప్పామో అవి తూచా తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు అందించేదానికి చిత్తశుద్ధితో పనిచేస్తామని తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.